Andhra Pradesh deputy C M Pawan Kalyan త్వరలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ముందుగా ఆయన పర్యటించే తేదీని పదిహేడుగా నిర్ణయించారు. అయితే అనివార్య కారణాల వల్ల ఇరవై మూడుకి మారినట్లుగా ప్రాథమిక సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఆయన పర్యటించే ప్రాంతాలను జిల్లా joint collector Nishanthi, Razole M L A Devavaraprasad, R D O Madhavi, D S P Sunkara Muralimohan, Razole T D P incharge Gollapalli Amulya సందర్శించారు. పవన్ కళ్యాణ్ ప్రత్యేక హెలికాప్టర్లో మలికిపురం మండలంలోని గూడపల్లికి చేరుకుంటారు. అక్కడ నుంచి రోడ్డు మార్గంలో శంకరగుప్తం ట్రైన్ను సందర్శిస్తారు. అనంతరం కేశనపల్లిలో రైతులతో ముఖాముఖి నిర్వహిస్తారు. అక్కడ నుంచి కొబ్బరి రైతులతో కలిసి మృతి చెందిన కొబ్బరి చెట్లను పరిశీలిస్తారు. కేశనపల్లి నుంచి రోడ్డు మార్గం ద్వారా రాజోలు మండలంలోని ములికిపల్లి గ్రామానికి చేరుకుని అక్కడ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. అక్కడ నుంచి రోడ్డు మార్గంలో రాజోలు మండలంలోని శివకోటికి చేరుకుని అక్కడ నిర్వహించే పల్లె పండుగ కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగి ప్రయాణం చేస్తారు. ఈ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ఆధ్వర్యంలో శరవేగంగా జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ పర్యటన నిర్దిష్ట తేదీని త్వరలోనే ప్రకటించనున్నారు.